మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party అభ్యర్థులను ఎవరైతే కూటమి అభ్యర్థులుగా నిలబెట్టారు, ప్రతి ఒక్కళ్ళ వెనక చాలా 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 ఎక్సర్సైజ్ నడిచింది. ప్రతి ఒక్కళ్ళ అభ్యర్థిత్వాన్ని సపోర్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఎంతో వర్క్ చేస్తున్నారు. ఏదో ఫ్లూక్ లో గాల్లో ఎవరికి ఏం టికెట్లు రాలేదండి. ఒక ఉన్నత విద్యావంతురాలుగా, ఉన్నత విద్యావంతురాలను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఇక్కడ ఇవాల్టి రోజున మన వార్డు బాగుపడాలన్నా, మన డివిజన్ బాగుపడాలన్నా, మన టౌన్ బాగుపడాలన్నా, మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన దేశం బాగుపడాలన్నా సరే ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు, అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, సమస్యల పట్ల ఒక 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 ధోరణి ఏదైతే ప్రజా హితమైనటువంటి ధోరణి ఉండే వాళ్ళు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి galla madhavi గారిని ఎంపిక చేశారు. ఏంటయ్యా ఈవిడ నేపథ్యం అని నేను కూడా చూశానండి, ఎందుకంటే నాకు పెద్దగా తెలియదు. నేను కూడా చూస్తే చదువుకున్న వ్యక్తి, ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యి మెయిన్స్ వరకు వెళ్ళినటువంటి వ్యక్తి, అలానే ఒక హాస్పిటల్ పెట్టి పది మందికి మంచి చేస్తున్నటువంటి ఒక వ్యక్తి, అలానే ఎక్కడన్నా ఏదన్నా సమస్య ఉంది అని అంటే సరే నేను ఇప్పుడు ఎమ్మెల్యే, అప్పుడు ఆ రోజున గుర్తుందా అందరికీ, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు అన్నా నా నా గుండెల్లో హోల్ ఉందటన్నా, నాకు ఆపరేషన్ చేయాలంటే తమ్ముడు మన ప్రభుత్వం వచ్చాక చేయిస్తాలే తమ్ముడు, తమ్ముడు మన ప్రభుత్వం వచ్చాక చేయిస్తాలే తమ్ముడు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అలా చెప్పట్లేదు ఆవిడ, నేను ఎమ్మెల్యే అయ్యాక చూసుకుంటా, ఇచ్చేస్తా ఇచ్చేస్తా అని చెప్పట్లేదు. ఇప్పుడు ఎంత వీలైతే అంత దాన్ని ఏ విధంగా ఎస్కలేట్ చేయాలి, ఆ ఇష్యూని ఏ విధంగా పైకి తీసుకెళ్లాలనేది చేస్తున్నారు. సమస్యల పట్ల సంపూర్ణ అవగాహనతో ఆవిడ నడుస్తున్నారు. మొన్న కూడా I think A division లో అమ్మ రోడ్ షో జరిగింది, thirty thirty three thirty three division లో రోడ్ షో జరిగినప్పుడు మామూలుగా రోడ్ షో వెళ్తుంది, పాదయాత్రకు వెళ్తున్నాం, ఆవిడ ఆ వెహికల్లో ఉంచి అలానే అందరికీ వేవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చటుక్కున ఒక్క నిమిషం జ్యోత్స్న గారు అన్నారు, చటుక్కున దిగారు. ఎందుకు దిగారండి అంటే అక్కడ పక్కన నాలాది సమస్య ఏదో ఉందిట. ఆ సమస్య గురించి ఆవిడ వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి సంబంధించి మనం ఏ విధంగా ఒక సొల్యూషన్ తీసుకురాగలం అనేటువంటి అవగాహన తెచ్చుకోవడానికి అక్కడికి వెళ్ళి ఆ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడారు. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా సున్నితంగా, చాలా మైన్యూట్ గా ప్రతి ఒక్క విషయాన్ని కూడా అవగాహన చేసుకొని తను ఇవాళ రోజున ప్రచారం కూడా చేస్తున్నారు. ఏదో చెయ్యాలి, నియోజకవర్గానికి ఏదో చెయ్యాలి అనేటువంటి ఒక స్ట్రాంగ్ తపనతోటి మాధవి గారు ఇవాళ రోజున ఇక్కడ నిలబడ్డారండి. ఎమ్మెల్యే అయినంత మాత్రాన కొత్తగా ఎవరికి వచ్చేది లేదు, కానీ ఎమ్మెల్యే అయితే నేను నియోజకవర్గానికి ఇది చేయగలను, చెయ్యాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఏదైతే ఇవాళ రోజున ఎమ్మెల్యేగా నిలబడుతున్నారో I think అలాంటి వాళ్ళని మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఇంకోటి, గుంటూరు పశ్చిమం అనేటువంటి తెలుగుదేశం పార్టీ అడ్డా, ఇది మన సీటు.
మన సీటు. అలాంటి ఈ సీట్లో ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఒక మహిళకు అవకాశం రాల. ఈసారి ఒక మహిళకి, అందున ఒక బీసీ మహిళకి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. సో నిజంగా కూడా మనం బంగారు పళ్ళెంలో గెలుపుని తీసుకెళ్లి ఆవిడ చేతిలో పెట్టాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. నేనైతే ఒక విషయం చెప్పగలనండి, రేపు పొద్దున్న ఏదన్నా అయితే నన్ను నేను నా నంబర్లు, ఎందుకంటే టీవీలో నేను ఎప్పుడు కనపడుతూనే ఉంటాను, అన్నీ ఉంటాయి, నా నంబర్లు కూడా సోషల్ మీడియా వేదికగా ఉంటాయి. రేపు పొద్దున గెలిచిన తర్వాత మాధవి గారు ఇది చెయ్యలేదు అనేది ఎవరు నా దగ్గరకు వచ్చి అయితే చెప్పరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత కమిట్మెంట్ తోటి తను పనిచేస్తా ఉన్నాను. సో ఒక సోదరిగా ఖచ్చితంగా ఒక్కొక్క స్ట్రాంగ్ మహిళగా అలాంటి ఒక వ్యక్తికి మనం ఇవాళ రోజున సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మహిళా మండలి అందరూ మీ మీదే ఆ బాధ్యత ఉంది. ఎందుకంటే అవతల పార్టీ నుంచి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒకసారి మన దగ్గర ఎదిగినటువంటి మొక్కలే అవన్నీ ఇవాళ మోడులు అయిపోయాయి. నేనేం చేయలేను, కానీ పాపం అనుకోవడం తప్పించి మనం ఏం చేయలేం. సరేలేండి, ఇక తులసి మొక్కో గంజాయి మొక్కో ఇవాళ మనమే మనమేం మాట్లాడలేము. కానీ నేను ఒకటి చెప్తానండి, ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా, ఏ విధమైనటువంటి స్వలాచన స్వ ఆలోచన లేకుండా, కేవలం రాష్ట్రం కోసం, నియోజకవర్గం కోసం, ప్రజల కోసం, నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం కోసం, నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున ముఖ్యమంత్రి అవ్వాలి అనేటువంటి ఒక స్ట్రాంగ్ కన్విక్షన్ కోసం ఇవాళ రోజున మాధవి గారు లాంటి ఎంతో మంది వ్యక్తులు బరిలోకి దిగారు. అలాంటి మహిళల్ని, అలాంటి ఉన్నత విద్యావంతురాల్ని, అలాంటి ప్రజల కోసం, ప్రజా సేవ కోసం రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళని నిజంగా కూడా మనందరం కూడా హక్కున చేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గెలిపిస్తే I can give you one more assurance. ఇంతవరకు ఎవరేం చేశారో గుంటూరు పశ్చిమానికి నాకు తెలియదు, కానీ మాధవి గారిని గెలిపిస్తే మాత్రం గుంటూరు పశ్చిమాన్ని మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో మొట్టమొదటి నియోజకవర్గంగా మాత్రం నిలబెట్టేటువంటి ఒక స్ట్రాంగ్ ప్రయత్నం మాత్రం తను చేస్తారు అనేటువంటి చాలా బలమైనటువంటి నమ్మకం, విశ్వాసం నాకైతే ఉంది. తన పనితీరు నేను చూసిన దాన్ని బట్టి చెప్తున్నాను మీకు.